హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియోలో వచ్చేసి నేనైతే ఉసిరికాయలు కొన్ని దొరికినా ఎక్కువ దొరికినా అస్సలు వదిలిపెట్టనండి. ఇవైతే ఓ మోస్తారుగా ఉన్నాయన్నమాట కాయలు. అంటే ఓ మోస్తారుగా అంటే కొంచెం పాడైనట్టుగా ఒక సైడు మచ్చలు వచ్చి అలాంటివి. వీటిని కూడా ఎందుకు ఊరికే వదిలేయడము అని చెప్పి అన్నీ బాగా కడిగేసి శుభ్రంగా తడి ఆరబెట్టేసేసి ఈ విధంగా ముక్కలుగా అయితే కట్ చేసేసాను. కట్ చేసేసి దాంతో పచ్చడి అయితే చేస్తున్నానండి. యాక్చువల్గా బెల్లం వేసి తీపిగా కూడా చేసుకుంటారు కొంతమంది, స్టోర్ చేసుకొని తింటుంటారు. కానీ నాకైతే అంత స్వీట్ ఇష్టం ఉండదు. స్వీట్ ఐటమ్స్ ఎక్కువగా తినను నేను, హాట్ అయితేనే తింటాను. అందుకని పచ్చడి అయితే చేస్తున్నానండి. నూనె వేడయిన తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు అయితే వేసేసాను. కొంచెం ఆయిల్ అనేది ఒక రెండు గరిటెలు అయితే వేసాను. గరిట అంటే పెద్ద గరిటె కాదండి, మన నూనె చిట్టీలో ఉంటుంది కదా ఆ గరిట, నూనె క్యాన్లో ఉండే గరిటెతోటి ఒక రెండు గరిటెలు ఫుల్ ఆయిల్ వేసేసి అందులో కట్ చేసిన ముక్కలు, ఉసిరికాయ ముక్కలు, ఉప్పు పసుపు వేసేసి ఒక్క నిమిషం ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి మగ్గిచ్చేసాను. ఆల్రెడీ కట్ చేసిన ముక్కలే కదా, పైగా ఉప్పు వేయడంతో తొందరగా మగ్గిపోయాయండి. అదిగోండి, నొక్కి చూస్తే ముక్క అనేది ఉడికిపోయింది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఆఫ్ చేసిన తర్వాత దీన్నంతా బాగా చల్లారబెట్టుకోవాలి. ఉసిరికాయ అనేది మనకి హెల్త్కి చాలా మంచిది కదా, హెయిర్కి కూడా మంచిది అంటున్నారు, హెల్త్కి మంచిది. మరి ఇలాంటి ఉసిరికాయలు దొరికినప్పుడు అవి కాస్త అయినా సరే ఎందుకు పాడు చేయడము అని చెప్పనని ఈ విధంగా పచ్చడి అయితే చేసేసాను. ఇప్పుడు ఈ నూనె అంతా చల్లారిపోయిన తర్వాత దానికి సరిపోయేంతగా కారం అయితే వేసానండి. తర్వాత ఇందులో కొద్దిగా ఆవపిండి, ఇది నేను గ్రైండ్ చేసి ఆవాలు గ్రైండ్ చేసి స్టోర్ చేసి పెట్టుకున్నాను ఇంట్లోనే. ఆ ఆవపిండి మనం బయట కొనుక్కున్న ఆవపిండి అయితే అందులో రవ్వంత ఉప్పు కలుస్తుంది కాబట్టి ఉప్పు అనేది చూసి వేసుకోవాలి. ఇది నేను ఇంట్లోనే ఆవాలు గ్రైండ్ చేసిన పిండి కదా, ఇంకా అందుకు ఉప్పు అయితే ఏమి ఉండదు అందులో. నార్మల్గా కొంచెము ఆవపిండి వేసాను, కొంచెం ఘాటు కోసం అని చెప్పి వేసేసి కలిపేశానండి. ఇది చల్లారిన తర్వాత కలిపామంటే కారం అనేది నల్లబడిపోకుండా ఉంటుంది, ఆవపిండి కూడా చేదు రాదు మనకి. వేడి మీద అయితే కలిపేద్దండి, ఆవపిండి అనేది చేదొస్తుంది. ఫైనల్గా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా రోజు అన్నంలో కొద్దిగా పచ్చడి, ఈ రెండు ముక్కలు ఉసిరికాయ ముక్కలు కలుపుకొని తినేసామనుకోండి, టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది కదా అని చెప్పి ఆ కాసిన ఉసిరికాయలను కూడా ఎందుకు వదిలేయడము, పాడే పడేయడం ఎందుకు అని చెప్పి చక్కగా కట్ చేసేసి ఈ విధంగా పచ్చడి అయితే తయారు చేసేసాను. ఎంతో పచ్చడి అవ్వలేదులేండి, డబ్బాకి ఒక చిన్న డబ్బాలో ఒక సగం డబ్బాడైతే అయ్యింది. పర్లేదు, ఒక రెండు రోజులు వేసుకొని తిందాంలే అని చెప్పి ఈ విధంగా అయితే ప్రిపేర్ చేశానండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతోటి మీ ముందుకు వస్తాను. Bye bye.